అందరికీ నమస్తే అండి. నేను ఎక్కడికి వెళ్తున్నాను తెలుసా? ఇదిగోండి, ప్రస్తుతానికి మాత్రం స్టీల్ ప్లాంట్ నుంచి రన్నింగ్ వెళ్తున్నానండి. మాది పెందుర్తి. అక్కడి నుంచి ఇక్కడికి థర్టీ కిలోమీటర్స్ వచ్చాయి. ఇక్కడ నుంచి మరి నేను ప్రయాణం బయలుదేరాను. ఆల్రెడీ స్టీల్ ప్లాంట్ మొత్తం కవర్ చేస్తానండి. గుళ్ళు గుళ్ళు ఏవీ లేవు. అయితే నాకు తెలిసిన వాళ్ళందరూ Kondakarla Avaకెళ్ళు చాలా బాగుంటుంది, అదంతానా మీరంతా కవర్ చెయ్యండి, చేసి పెట్టండి, మేము చూస్తామని అన్నారండి. సరే అని బయలుదేరానండి. బండి మీద ప్రయాణం, నడుము నొప్పి, మొత్తానికి బయలుదేరాను. అగో వెళ్ళిపోతున్నానండి. అగో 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 అండి, అల్లూరి సీతారామరాజు పేట వచ్చిందండి. ఇంతకుముందు ఇక్కడికే టెంపుల్కి వచ్చాము కదండి. ఇది సెక్టర్ ఎయిట్ నైన్ అండి. అగోండి అటుపక్క శ్రీశక్తి ఆశ్రయము, అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, ఇటు సైడ్ నుంచి శివాలయం ఉంది, అన్నీ ఉన్నాయండి. ఇక్కడి నుంచి తిన్నగా వెళ్ళిపోదామండి. అచ్యుతాపురం దగ్గర ఉందండి అది Kondakarla Ava. బోటింగ్లు అన్నీ చాలా బాగుంటాయట, మనం అక్కడికే పోదాం. సరే సరే, ఇగో ఇగో బయలుదేరాము. రన్నింగ్ షాట్లు చాలా బండి మీద కదండి వెళ్ళిపోతున్నాము. మన కార్లు గీర్లు లేవు, ఎక్కడికైనా బండి మీద వెళ్ళిపోవడమే. అది వెళ్ళిపోతున్నామండి తిన్నగా. మా ఆయన గారు తీసుకొని బయలుదేరిపోతున్నానండి. ఇదిగోండి స్టీల్ ప్లాంట్ ఎండింగ్ వచ్చేసిందండి. ఇక ఇటు నుంచి బయటకు వచ్చేసామండి పరవాడ జంక్షన్. మీరు గూగుల్లో ఒకటి చూడండి, మీకు మ్యాప్ కనబడుతుంది. కానీ Kondakarla Ava నుంచి ఏం కనపడదటండి, గుర్తుంచుకోండి. నేను ప్రతిదీ అంచనా మీద వీడియోలోనే తీస్తున్నాను, దాని ప్రకారం చూసి మీరు వెళ్ళిపోవాలి. మరి చూడాలనుకుంటే మటుకు విశాఖపట్నం వాళ్ళు తెలియచ్చు, కానీ దూర ప్రదేశాలు తెలియదు కదండి. అందుకే మొత్తం అలాగ రోడ్లు కూడా తీసుకొని పోతున్నానండి. ఇదిగోండి రోడ్లు అస్సలు బాగాలేవండి. ఎంతకన్నా ప్రయాణం చేస్తాం బండి మీద అండి. ఎదురుగోండి వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. అదిగోండి వచ్చేస్తుంది పరవాడ జంక్షన్ అండి అది. అలా ముందుకెళ్ళిపోతే పరవాడ జంక్షన్ వచ్చేస్తుందండి. పరవాడ జంక్షన్ నుంచి మనం ఇటు నుంచి వచ్చాక స్టీల్పేట నుంచి కదండి, లెఫ్ట్ సైడ్ టర్నింగ్ కొట్టాలండి. కన్నా కొట్టి ఆ రోడ్డు అంటే వెళ్ళిపోవడమే. ఇంకా తిన్నగా ఇంకెన్ని కిలోమీటర్లు ప్రయాణం చేయాలో అలా చేస్తూనే ఉన్నామండి. Kondakarla Ava అయితే చాలా బాగుంటుందటండి. ఆ కోనేరు అగోండి ఇగోండి ఇగో రూట్ చూసారు కదా మీకు. అగో అక్కడ టీ టైం ఉంది, దాని దగ్గర నుంచి ఇటు పెట్రోల్ బంక్ ఉంది. ఈ సైడ్ నుంచి వెళ్ళాలండి. కుడిసేపు టర్నింగ్ కొట్టి లోపలికి వెళ్ళాలటండి. తిన్నగా వెళ్ళిపోవడమే అక్కడి నుంచి లోపలికి. దూర ప్రాంతాలు వచ్చిన వాళ్ళు అందరం మటుకు ఇక్కడ రెస్టారెంట్ లాగా ఇల్లులే ఉన్నాయండి, రూమ్స్ అన్నీ ఉంటాయండి వచ్చి ఉన్నందుకు. ఇగో టెంపుల్ అండి, ఆ ఊర్లోని టెంపుల్ మీకు అంచనా కోసం చూపిస్తున్నానండి. చూడండి చూడండి. ఇక్కడి నుంచి మళ్ళీ తిన్నగా వెళ్ళిపోదామండి. చిన్న చిన్న షార్ట్ కట్ రూట్లు నాకు చాలా ఉన్నాయండి. ఇది విలేజ్లు కదండి, చాలా కష్టం తెలుసుకోవడము. అంచనా ప్రకారం వీడియోస్ పెడుతున్నాను, చూపిస్తున్నాను, దాని ప్రకారం మీరు వెళ్ళిపోవాలి. ఇదిగోండి చూడండి చూడండి, ముందుకు వెళ్ళిపోతున్నాం అలాగన.
ఇదిగోండి చిన్నగా వెళ్ళిపోవడమే చిన్నగాన. అగోండి అగోండి వాటర్ ట్యాంక్ కనబడుతుంది కదండి, గుర్తుంచుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మట్టుకు రెండు రైట్లు ఉంటాయండి. లెఫ్ట్ సైడ్ మాత్రం తీసుకోండి, రైట్ సైడ్ కానీ వెళ్తే మళ్ళీ ఇంకొక వెళ్ళిపోతారు. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ అని ఇంకోటి చిన్నగా వెళ్ళిపోతున్నామండి. వచ్చేసామండి దగ్గరికి. ఇదిగోండి ఊర్లకి రోడ్లు బాగానే ఉన్నాయండి, కానీ అక్కడ మట్టుకు పరవాడ జంక్షన్ నుంచి మటుకు చాలా ఘోరంగా ఉన్నాయండి. ఇదిగోండి గుడి ఉంది ఇక్కడ, ఒక అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది. ఇక్కడ వచ్చేసామండి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలు ఉయ్యాలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ చాలా ఎక్కువ ఉందండి, హ్యాపీగా పెట్టుకోవచ్చు బండ్లు అయ్యిని. ఇదిగోండి ఇక్కడ ఉయ్యాలు ఏమైనా చూడండి, చిన్నపిల్లలు చక్కగా ఆడించుకోవచ్చు. ఇక్కడ రూమ్స్ ఉన్నాయి, ఏమైనా అయితే తెచ్చుకోవాలండి, అందుబాటులో అయితే ఏమీ లేవు. ఇదిగోండి వచ్చేసామండి మనం. అగో కనపడుతుంది కదండి, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఉందండి ఈ సరస్సు. ఇదిగోండి వచ్చేసాము, సరస్సు ఉందండి. కొల్లేరు సరస్సు తర్వాత ఇదే మెయిన్ అండి, రెండోది విశాఖపట్నంలో ఉంది, అచ్యుతాపురంలోని. ఇదిగోండి మీరు చూడండి, మొత్తం అంతా చూపిస్తానండి. వచ్చామండి. అగోండి ఒక తామర పువ్వు కనబడుతుందండి ముందున. మొత్తం అంతా పైకి లేచి చూపిస్తాను. ఎందుకు అనుకుంటున్నారు, అక్కడ బోర్డర్లు ఎవరు లేరు లోపలికి వెళ్ళందుకే, అందుకే మీదకెక్కి తీసానండి. నాకు బుద్ధి నుంచి చూస్తే ఒక్క తామర పువ్వు కనబడలేదండి. ఆ కలపూలు చాలా బాగుంటాయట, అందంగా అనుకొని వచ్చానండి. రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఉందండి.
హలో అండి, ఇదిగోండి మనం వచ్చేసాము Kondakarla Ava. మీకు మొత్తం అంతా చూపిస్తాను. ఇదిగోండి బోటింగ్స్ ఇక్కడ ఉన్నాయి. ఇటు నుంచి లోపలికి వెళ్దాము మనం. హలో, చూసారు కదా ఇక్కడ Kondakarla Ava. బోటింగ్ వెళ్దాం అనుకున్నాను, మరి ఎవరు లేరు, అందుకోసం మొత్తం అంతా మీకు చూపించేస్తాను. చూసేయండి, చూసి ఎంజాయ్ చేయండి. మా ఛానల్ చూస్తూ అందరూ ధన్యవాదాలు. Thank you. Like చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you very much. ఇగోండి ఇంకో విషయం చెప్దాం అనుకున్నాను. ప్రభా న్యూస్ ఛానల్ అని ఉండేది, ఇగోండి PN.newschannel అని చెప్పేసి, PN డాట్ న్యూస్ ఛానల్ అని చెప్పేసి లోగో మార్చడం జరిగింది. ఇది మా లోగో, మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
మనకి అటు సైడ్ బోటింగ్ లేదు కదా, అటు సైడ్ అవడం అందుకే సినిమా రోడ్ ఇటు సైడ్ వచ్చాము. ఇటు సైడ్ ఇంత ఓపెన్గా కనబడుతుంది చూడండి.
ఇటు సైడ్ నేను తామర పువ్వులు ఏమైనా కనబడతాయి అనుకొని వచ్చానండి. ఒక పువ్వు కనబడలేదు. వాటర్ నిండిపోయింది, బహుశా లోపలికి వెళ్ళాలేమో. అయితే అక్కడి నుంచి నేను స్టీల్ ప్లాంట్ టూలోని ఒక నాకు పార్క్ తెలుసండి, ఇందిరాగాంధీ పార్క్. ఇక్కడ తామర పువ్వులు ఉంటాయండి చాలా ఎక్కువ. అయితే అప్పుడు నేను వెళ్ళేటప్పుడు లేవు, కానీ ఇప్పుడు వచ్చానండి చూడడానికి. పార్క్ సూపర్గా ఉంటుందండి. మీకు చూపిస్తున్న పార్క్ అదేనండి. ఇక్కడ మట్టుకు కొన్ని వేల తామర పువ్వులు ఉన్నాయండి మొత్తం పార్క్ అంతానా. చూడండి తామర పువ్వులు చూడండి, కొన్ని వేల తామర పువ్వులు ఉన్నాయండి అక్కడ. ఎక్సలెంట్గా ఉన్నాయి, అందుకే అవి చూపించానండి మీకు. ఇదిగోండి చూడండి, వైట్ తామర పూలు మొత్తం నిండిపోయి ఉన్నాయండి. నాకు సాటిస్ఫాక్షన్ అయిపోయిందండి వచ్చినందుకు, అందుకే అది ఇది కలిపి పెట్టానండి వీడియోని. మీరు చూడండి, పార్కు కూడా చాలా బాగుంటుందండి. ఈ పార్కులో మ్యాప్ ఉంటుందండి, పసుపు పూలతో గడ్డితో ఉండే మ్యాప్, అది ఇండియా మ్యాప్ అండి. సూపర్గా ఉంటుంది అది. అది మనకి తీయాలంటే కష్టం, డ్రోన్ ఉండాలండి. మనకి ఎక్కడ ఉన్నదండి డ్రోను? అందుకనే అగో అగో కనపడుతుంది కదా, అగో చుట్టూ పసుపు చూసారా లైను, ఇదేనండి ఇండియా మ్యాప్. అది ఫోన్ ఉంటే చాలా బాగా కనబడుతుంది, మరి లేదు కదా, అగో అలా తీసి చూపించానండి. పార్క్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు దగ్గర అయితే ఇది చూడండి. ఇది స్టీల్ ప్లాంట్లోనే ఉన్నదండి. ఇది సెక్టర్ సిక్స్ ఫైవ్లో ఉందండి. మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ ధన్యవాదాలండి. కనీసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.